గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అక్క చెల్లెమ్మలు ఎంతో ఆర్థిక స్వావలంబన దిశగా ఈరోజు వాళ్ళు ఆనందంగా సంతోషంగా ఉన్నారు. మరి పేద మధ్యతరగతి వర్గాలైనటువంటి మహిళామ పే మహిళామ తల్లుల పేర్ల మీదనే సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి అమ్మఒడి, చేయూత, ఆసరా ముప్పై లక్షల మంది సొంత ఇంటి కలను సాకారం చేసినటువంటి ముఖ్యమంత్రి జగనన్న. మరి అలాంటి జగనన్న ప్రభుత్వంలో మహిళలు ఎంతో ఆనందంగా మాకు ఈ పథకం వచ్చింది అని చెప్పుకునే స్వతంత్ర స్వాతంత్రాన్ని కూడా చూసి ఓర్చుకోలేక తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు, మరి తన కొడుకు లోకేశు, తన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ వాళ్ళ ఐటీడీ సోషల్ మీడియా ద్వారా విపరీతమైనటువంటి ట్రోల్స్ చేస్తూ అసభ్యకరంగా వాళ్ళని వాళ్ళని పోస్టులు చేస్తూ చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. పెత్తందారుల కొమ్ము కాస్తున్నటువంటి ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు మరి కనీసం వీళ్ళు పేదల గురించి ఓర్చుకోలేని స్థాయిలో వీళ్ళున్నారు. పేదలంటే అసలు వీళ్ళకి గిట్టదు, బీసీలంటే వీళ్ళకి గిట్టదు. మరి అసలు వీళ్ళు వీళ్ళు ఈ రాష్ట్రంలో ఎవరి కోసం రాజకీయాలు చేయాలనుకున్నారు? వీళ్ళు వీళ్ళ వీళ్ళ పెత్తందారి మనస్తత్వంతో, వీళ్ళ పెత్తందారి పోకడలతో ఈరోజు జగనన్న ప్రభుత్వంలో లబ్ధి పొందుతున్నటువంటి ఎంతోమంది లబ్ధిదారులని ఈరోజు సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ వాళ్ళ ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వీళ్ళు సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారంటే ఎంత దిగజాడు నీచ రాజకీయాలు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ చేస్తుందన్నది పేద వర్గాలైనటువంటి మరి బడుగు బలహీన వర్గాల ప్రజానికమంతా కూడా దీన్ని గుర్తించి రాబోయే రోజుల్లో వీళ్ళ దుర్మార్గమైన రాజకీయాలకి, వీళ్ళ నీచ రాజకీయాలకి, వీళ్ళ నీచ మనస్తత్వానికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగులో ఖచ్చితంగా పేద వర్గాలంతా కూడా బుద్ధి చెప్పాలని కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే అంజలి అనే ఒక బీసీ అమ్మాయి తనకి ఇల్లు వచ్చిందని చెప్పి ఒక ఆనందంతో తన ఆనందాన్ని వెల్ వెళ్ళబుచ్చుకోవడం కూడా మరి వీళ్ళు ఓర్చుకోలేక, సహించుకోలేక ఆ అమ్మాయిని నానా రకాలుగా యాగి చేసి సోషల్ మీడియాలోన చాలా దుష్ప్రచారాలు చేసి ఆ అమ్మాయి చావు కారకులైనటువంటి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ని ఖచ్చితంగా చట్టం శిక్షించాలి. ఇలాంటి వాళ్ళకి రాష్ట్రంలో పుట్టగతులు లేకుండా రెండు వేల ఇరవై నాలుగులో పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు, అక్క చెల్లెమ్మలందరూ కూడా అప్రమత్తంగా ఉండి జగనన్న ప్రభుత్వంలో ఎంతో ఆనందంగా సంతోషంగా ఉన్నటువంటి ప్రజానికమంతా కూడా రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ పెత్తందారులు కొమ్ము కాస్తున్నటువంటి ఈ పెత్తందారి పార్టీలు ఏవైతే ఉన్నాయో తెలుగుదేశం, జనసేన పార్టీలకి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని చెప్పి కూడా నేను ఆంధ్ర రాష్ట్ర పేద వర్గాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళందరినీ కూడా నేను కోరుతున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను.
జగనన్న ప్రభుత్వంలో తనకు సంక్షేమ పథకాలన్నీ వచ్చాయని చెప్పి ఆనందపడిన ఒక అమాయకమైన బీసీ మహిళను ఏ విధంగా అయితే తెలుగుదేశం సోషల్ మీడియాకు సంబంధించిన వాళ్ళు ట్రోల్ చేసి, అలాగే ఆ అమ్మాయి శరీరాన్ని కానీ వాళ్ళ పిల్లలకు సంబంధించినవి కానీ మార్ఫింగ్లు చేసి ఎలా ట్రోల్ చేసి ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకునేలాగా చేసి, అసలు అటువంటి వాళ్ళకి బుద్ధి ఉంది అని నేను అడుగుతున్నా. ఎందుకంటే కనీసం వాళ్ళు ఎంతగా దిగజారిపోయారంటే తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు ఇంకా వాళ్ళ అసలు దేవుడు కానీ ప్రజలు కానీ క్షమించే పరిస్థితిలో లేరు. వాళ్ళు ఇంకా నీచం అంటే నీచానికి దిగజారిపోయినారు. ఒక ఆడపిల్లని కూడా చూడకుండా ఒక బీసీ మహిళను ఈ విధంగా ట్రోల్ చేసి ఆ అమ్మాయి చనిపోయే పరిస్థితి వరకు తెచ్చారు అంటే గిన అసలు మన సమాజం కూడా సిగ్గుపడాల్సిన అవసరం ఉంది ఇటువంటి కిరాతకాన్ని చూసి. ఇలాంటి అరాచకాలను ఎవ్వరు కూడా భరించే స్థితిలో లేరు. ప్రజలు కానీ మహిళలు కానీ మిమ్మల్ని తిప్పి కొట్టి ఈడ్చి ఈడ్చి కొట్టే పరిస్థితులు నలభై రోజుల్లోనే ఉన్నాయి. ఈ ఎలక్షన్లలోనే మీకు తెలుస్తుంది. ఇటువంటివన్నీ చేసిన మీకు మీ పాపాలకన్నిటికీ పాపం పండబోతుంది, మీకు తగిన శాస్తి జరగబోతుంది. ఆ అమ్మాయి ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ జనసేన సోషల్ మీడియా అరాచకానికి గీతాంజలి అనేటటువంటి ఒక అమ్మాయి రైలు కింద పడి ఆత్మహత్య చేసుకుని చనిపోయినంత దుర్మార్గం ఈ రాష్ట్రంలో జరగడం నిజంగా హృదయాన్ని కలిచివేస్తున్నటువంటి సంఘటన. ఆమె చేసిన తప్పేంటి? జగన్మోహన్ రెడ్డి గారు తన పేరు మీద ఇంటి పట్టా ఇచ్చారని ఆ సభలో పట్టా తీసుకున్న ఆనందంతో మీడియాతో మాట్లాడుతూ నాకు చాలా సంతోషంగా ఉంది, జగనన్న గారు నన్ను ఆశీర్వదించి ఇచ్చారు, జగనన్న గారు నాకు ఇల్లు ఇచ్చారు అని ఒక తన ఉత్సాహాన్ని తన సంతోషాన్ని వ్యక్తం చేసినందుకు ఆమె పైన ఇష్టానుసారంగా ట్రోల్ చేస్తూ జనసేన తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వాళ్ళు ఇష్టానుసారంగా ఆమె పైన ట్రోల్ చేసి ఒక అవమానకరమైనటువంటి పరిస్థితిని కల్పించడం వల్ల ఆ బిడ్డ తట్టుకోలేక రైలు కింద పడి ఆత్మహత్య చేసుకుంది. ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నటువంటి తల్లి గీతాంజలి, భర్త పిల్లలు ఉన్నటువంటిది, అమ్మఒడి పథకం కూడా అందుకుంటుంది. ఆ సంతోషంతో అమ్మఒడి పథకం అందుకుంటున్న సంతోషంతో పాటు ఇళ్ల పట్టా కూడా వచ్చిందనేటటువంటి ఒక ఆనందాన్ని వ్యక్తం చేసినందుకు ఆమెని నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది తెలుగుదేశం పార్టీ జనసేన. వీళ్ళు అసలు మనుషులేనా అని అనిపిస్తోంది. ఒక మహిళకి సంబంధించి ఇంత అండగా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని చూసి ఓర్వలేక ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయడమే కాకుండా లబ్ధిదారులు సంతోషంతో నాలుగు మాటలు మాట్లాడినందుకు చివరికి ఆ బిడ్డల్ని తల్లి లేని బిడ్డలుగా చేశారు. ఆమె నిండు జీవితాన్ని బలి తీసుకున్నారు. మిమ్మల్ని ఎట్టి పరిస్థితులు కూడా క్షమించకూడదు. ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ కూడా చెప్తూ ఉన్నాము, ఇటువంటి ఒక ఆమెని ఇష్టానుసారంగా రకరకాల అవమానకరమైనటువంటి పద్ధతిలో ప్రాణం తీసుకోవాలన్నంత ఒక హింస పెట్టినటువంటి ఈ పార్టీలని ఎక్కడ ఉంచాలో మహిళలు ఆలోచించమని చెప్పి కోరుతూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు తెనాలికి చెందిన గీతాంజలి అనే ఇద్దరు పసిబిడ్డలకు తల్లి అయినటువంటి యువతి రైలు కింద పడి తాను రెండు రోజులుగా మృత్యువుతో పోరాడి ఈరోజు తుది శ్వాస విడచడం జరిగింది. అది ఇందాక చూసి చాలా మనసుకు బాధ అనిపించింది. ఈ దుర్ఘటన వెనుక సోషల్ మీడియాలో అత్యంత దారుణంగా, హేయమంగా మరి తనపైన ట్రోల్స్ చేయటమే కారణం అని కూడా అనేకమైన రకమైనటువంటి పోస్టుల ద్వారా చూడడం జరిగింది. చాలా బాధాకరం. దీనిని మహిళా కమిషన్ సుమోటోగా స్వీకరిస్తోంది. మరి అనేకమైనటువంటి ఐటీడీపీ ద్వారా ఫేక్ అకౌంట్స్ కొన్నైతే ఒరిజినల్ అకౌంట్స్ కొన్నిటి ద్వారా అన్నీ కూడా మరి మాకు డాక్యుమెంట్స్ రావడం జరిగింది. అజయ్ సజ్జా అనే ఒక వ్యక్తి, స్వాతిరెడ్డి అనే అమ్మాయి, ఎంత బాధాకరం అంటే ఒక మహిళ మీద ఇంకొక మహిళే ఇంత దిగజారిపోయి అసభ్యకరమైన రీతిలో ఆ అమ్మాయిని ట్రోల్స్ చేస్తూ, మీరు ఒక రాజకీయ పార్టీకి ఊడిగం చేయాలంటే చెయ్యండి, ఒక రాజకీయ పార్టీని భుజాన పెట్టుకుని మోయాలంటే మోయండి, కానీ అభంశుభమెరుగని ఒక మహిళను తన ఆనందాన్ని నాలుగు రోజుల క్రితం తాను జగనన్న ఇంటి పట్టా అందుకొని తాను సంతోషంతో తనకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇంటి స్థలం ఇచ్చారని, తనకు అమ్మబడి పథకం ద్వారా తన బిడ్డకు చదివిస్తున్నాడని ఎంతో ఆనందం వ్యక్తపరుస్తూ తన సంతోషాన్నంతటినీ కూడా తన మొహంలో చూపిస్తూ మీడియా వేదికగా మాట్లాడిన వీడియో కూడా చూడడం జరిగింది. ఆ అమ్మాయి ఆనందాన్ని, ఆ అమ్మాయి మరి ముఖ్యమంత్రి గారి పొగిడిన విషయాన్ని, వారి ఎమ్మెల్యేని గెలిపించుకుంటామన్న ఒక్క మాటను పట్టుకుని ఆ అమ్మాయిని అత్యంత దారుణంగా, అత్యంత అసభ్యకరమైన భాషలో మరి మానవత్వం మరిచి ఒక క్రూరమైన జంతువులలాగా ప్రవర్తిస్తూ ఆ అమ్మాయిని ఎంత మానసిక క్షోభకు గురయ్యే విధంగా ట్రోల్స్ చేయటం సోషల్ మీడియా వేదికగా అన్నది నిజంగా ఆ అమ్మాయి మనసును కలచివేసింది అన్న విషయం తెలిసింది. ఆ అమ్మాయి ఈ బాధను, ఈ అవమాన భారాన్ని తట్టుకోలేక మరి రైలు కింద పాడాలని తను నిర్ణయించుకుని రైలుకు ఎదురుగా వెళ్ళటం, ఆ ట్రైన్ డ్రైవర్ కూడా అమ్మాయిని తప్పించేందుకు మాక్సిమం ప్రయత్నించి అది కూడా కాక ఆఖరికి ఆ అమ్మాయికి రైలు ఢీకొట్టడం, తల ఇంజూర్ అయ్యి ప్రథమ చికిత్స తెనాలిలో జరిగితే గుంటూరుకి తరలించి మెరుగైన వైద్యం అందించినా కూడా మరి మరి అమ్మాయి ఈరోజు కన్నుమూయడం జరిగింది. ఈ ఈ సంఘటనకు నిజంగా సోషల్ మీడియా ట్రోలింగ్సే కారణము అని తెలిస్తే నిజంగా ఎంత బాధ అనిపిస్తుంది. మన మనము సభ్య సమాజంలో ఉన్నామా లేకపోతే జంతువుల్లాగా మృగాల మధ్య బతుకుతున్నామా అన్నది ఈరోజు ఆలోచించుకోవాల్సిన అంశం. రాజకీయ పార్టీలు నడిపితే సరిపోదు, రాజకీయాలలో విలువలు నేర్పించాలి, మహిళలను గౌరవించే విధానాలు నేర్పించాలి. ఒక మహిళను ఎన్నో ఆశలతో తను ఎంతో మనసు నిండా సంతోషంతో మాట్లాడిన అమ్మాయిని ఎంత మానసిక క్షోభకు గురి చేశారు. ఆ అమ్మాయి సంతోషం మీద, ఆ అమ్మాయి నిండైన జీవితం మీద నీళ్లు చల్లి ఆ అమ్మాయి ఆశలను ఆవిరి చేశారు. అదేవిధంగా ఈరోజు ఎవరు కూడా ఇంత బలవన్ మరణం పొందాలని ఏ అమ్మాయి కోరుకోదు. తాను తన బిడ్డలు ఇద్దరు పసిబిడ్డలు, ఆడబిడ్డలున్నారు. ఆడబిడ్డలతో తను ఎంతో జీవితాన్ని పొందాలని కలలు కనింటుంది. అలాంటి అమ్మాయి కలలను చెరిపివేసే విధంగా మీరు ప్రవర్తించిన తీరు ఐటీడీపీ సోషల్ మీడియా ద్వారా, అదేవిధంగా జనసేనకు చెందిన కొంతమంది ఎంత దారుణమైన ట్రోల్స్ కు పాల్పడ్డారో చూస్తే మనసుకు చాలా బాధ అనిపిస్తోంది. నిజంగా ఇంత వ్యవస్థలు వ్యవస్థలు నిజంగా ఇంత దారుణంగా తయారయ్యాయి అంటే నిజంగా మీరు రాజకీయాలలో లోకేష్ ఈరోజు ట్వీట్ చూసిన తర్వాత అనిపించింది, ఇలాంటి వాళ్ళు పాలకులా, ఇలాంటి వాళ్ళు మహిళలను రక్షిస్తారా, మహిళల యొక్క మహిళలను అంతమొందించే విధంగా మీ చర్యలున్నాయి. ఈ రోజు ఒక నాయకుడై ఉండుకొని ఈ రోజు నువ్వు మహిళలకు భద్రత కల్పించాల్సిన దిశాప్రతులను తగలబెట్టిన లోకేష్ ఇంతకంటే మంచి ట్వీట్ పెడతాడని ఏ మహిళ ఆశించదనుకుంటా. ఎందుకంటే గతంలో దిశ ప్రతులను, దిశ అనే చట్టానికి సంబంధించిన పేపర్స్ ను కాల్చివేసిన చరిత్ర ఈ లోకేష్ బాబుది. ఈ రోజు అంటున్నాడు పట్టా వస్తే మడిచి పెట్టుకోను కానీ మాట్లాడకూడదు, ఇలా చేస్తే ఎవరికైనా ఇదే జరుగుతుంది అంటూ ఆయన పెట్టిన అతను పెట్టిన ట్వీట్ కి సిగ్గుపడు లోకేష్. మీ అమ్మ కూడా ఒక ఆడమనిషి, నీ భార్య ఒక ఆడమనిషే, నీ ఇంట్లో నీకు స్వతహాగా అక్క చెల్లెలు లేరు కాబట్టి ఆ విలువ తెలియట్లేదు. ఆడబిడ్డల జోలికి వస్తే సర్వనాశనమైపోతాయి ఎవరైనా సరే, అది రాజకీయ పార్టీలైనా సరే, వ్యక్తులైనా సరే. ఖచ్చితంగా దీని వెనుక ఉన్న ఎవరినైనా సరే శిక్షిస్తాం. ఆ కుటుంబానికి మేలు జరిగేట్టుగా మహిళా కమిషన్ ఆ బిడ్డలకు అండగా ఉంటుంది. ఆ అమ్మాయి మృతికి కారణమైన వాళ్ళను కఠినమైన శిక్ష పడే విధంగా మహిళా కమిషన్ మరి ఆ కుటుంబానికి తోడ్పాటునిస్తుందని, అదేవిధంగా ఆ వారిని కూడా త్వరలో వారి కుటుంబాన్ని కూడా పరామర్శించి మరి ఈ సంఘటన వెనుక ఎవరున్నారో వారికి శిక్ష పడే విధంగా కూడా ప్రయత్నిస్తాం. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్లి ఆ బిడ్డల యొక్క భవిష్యత్తుకు కూడా మరి మంచి నిర్ణయం తీసుకునేలాగా, వారికి కూడా మంచి భవిష్యత్తు అందించేలాగా కూడా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, తప్పకుండా మహిళా కమిషన్ ఇలాంటి ఇలాంటి చర్యలను సహించదని, మహిళలకు మంచి చేస్తే మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ మహిళలను ఇంత నీచంగా, ఇంత క్రూరంగా, ఇంత పాశాచికంగా మీ చర్యలు కన కొనసాగితే మహిళలే మిమ్మల్ని మట్టు పెడతారని తెలియజేస్తూ, మరి తప్పకుండా ఈ దీని వెనుక ఉన్న ఎంతటి వారైనా సరే ఖచ్చితంగా వీరందరినీ శిక్షించాలని రేపే డీజీపీ గారిని కోరడం జరుగుతుంది. తప్పకుండా మరి వారి మీద చర్యలు తీసుకునేలాగా కూడా మహిళా కమిషన్ పనిచేస్తుంది. Thank you.
మరి ఈ రోజున తెనాలిలో జరిగిన గీతాంజలి సూసైడ్ అటెంప్ట్ చాలా బాధ అనిపించింది. ఎందువల్లంటే నాలుగు రోజుల క్రితం ఎంతో ఆనందంగా ఇళ్ల పట్టా తీసుకున్న గీతాంజలి ఈ రోజు మన మధ్య లేకపోవడం నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. మరి తెనాలిలో నాలుగు రోజుల క్రితం ఇళ్ల పట్టా కార్యక్రమంలో అమ్మాయి పార్టిసిపేట్ చేసి ఎంతో ఆనందంగా ఇళ్ల పట్టా తీసుకుని కిందకు వస్తున్న టైంలో ఆ అమ్మాయిని ఒక విలేకరు ఇంటర్వ్యూ చేస్తే, అమ్మా ఏమ్మా ఇంత ఆనందంగా ఉన్నావు అని చెప్పి ఆ విలేకరు ప్రశ్నించినప్పుడు my dream has come true అని చెప్పి ఆ అమ్మాయి నా సొంత ఇంటి కల నెరవేరిందని చెప్పి ఎంతో ఆనందంగా వ్యక్తం చేసింది. ఇళ్ల పట్టా గీతాంజలి నా పేరున వచ్చిందని చెప్పి ఆ అమ్మాయి నిజంగా ఆ అమ్మాయి కళల్లో ఆనందం ఇంత అంతా కూడా కాదు. తర్వాత విలేకరి ఈ ప్రభుత్వం నీకు ఏ లబ్ధి చేసిందమ్మా అంటే, ఈ జగనన్న ప్రభుత్వంలో నేను అన్ని రకాలుగా లబ్ధి పొందాను. అదే విధంగా మా మామయ్య గారికి పెన్షన్ వచ్చింది, మా అత్తయ్య గారికి చేయూత వచ్చింది, అదే విధంగా మా పిల్లలకు కూడాని ఆ అమ్మఒడి డబ్బులు వస్తే నేను అది ఫిక్స్డ్ డిపాజిట్ వేసుకున్నాను, ఈ ప్రభుత్వంలో నేను చాలా ఆనందంగా ఉన్నామని చెప్పి విలేకరికి సమాధానం వచ్చింది. తర్వాత ఈ ప్ర మరి గత ప్రభుత్వాలు ఏం చేసినాయి, ఇంకా మిగతా పార్టీల గురించి ప్రశ్నించినప్పుడు కూడా ఆ అమ్మాయి ఏ ప్రభుత్వం గురించి విమర్శించకుండా ఆ అమ్మాయి ఒకటే మాట మాట్లాడింది, నాకు అవన్నీ తెలియదండి, మా లీడర్ మాకు మంచి చేశాడు, నేను ఈరోజు మా లీడర్ ఆ మా లీడర్ ద్వారా నేను చాలా ఆనందంగా ఉన్నాను, ఖచ్చితంగా మా లీడర్ యొక్క గెలుపు కోసం నేను నేను ఖచ్చితంగా కృషి చేస్తానని చెప్పి ఆ అమ్మాయి చాలా పాజిటివ్ యాటిట్యూడ్, చాలా ఆనందంగా, చాలా ఏమీ కల్మషం లేకుండా ఆన్సర్ చెప్పే విషయం మనందరం కూడా చూసాం. ఇవన్నీ కూడా ఈ విలేకరు సోషల్ మీడియాలో పెట్టిన వెంటనే మరి సోషల్ మీడియాలో మరి చాలా మంచి వ్యూవర్షిప్ వచ్చి జగన్ గారు పొగుడుతూ కూడా కామెంట్స్ వచ్చిన విషయం మనందరం కూడా చూసాం. ఇవన్నీ ఓరవలేక చూడలేక ఏమీ చేయలేని పరిస్థితిలో ఐటీడీపీ సోషల్ మీడియా వాళ్ళు ఈ అమ్మాయిని ట్రోల్ చేస్తూ, పావలా యాక్షన్ చేస్తున్నావా, ఐదు రూపాయలు యాక్షన్ చేస్తున్నావా, నువ్వు అక్కడికి రా ఇక్కడికి రా అని చెప్పి ఇంకా అసభ్యకరమైన ట్రోలింగ్స్ చేస్తూ, నేను ఆ నోటితో చెప్పలేను, ఆ అమ్మాయిని మానసికంగా హెరాస్ చేస్తూ ఫైనల్ గా అమ్మాయిని ఎంత మెంటల్ టార్చర్ పెట్టారంటే ఆ అమ్మాయి ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితిలో వెళ్ళి ఆ అమ్మాయి ఒక ట్రైన్ కింద పడి చనిపోయిన విషయం మన అందరం కూడా తెలిసిందే. ఈ మరి వెలుగులోకి రావడం మనందరికీ కూడా తెలిసిందే. సో ఈ రకంగా ఆ అమ్మాయిని ఏ రకంగా మెంటల్ టార్చర్ పెట్టారు, ఆ అమ్మాయి మానసిక స్థితి ఎంత ఇబ్బంది పడింది అన్న విషయం మనందరం కూడా ఒకసారి గ్రహించాలి. మరి ఈ రోజు రాష్ట్ర హౌసింగ్ చైర్పర్సన్ కింద నేను ఒకటే అడుగుతున్నాను, ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని, అదే విధంగా అదే విధంగా మరి పవన్ కళ్యాణ్ గారిని, ఈరోజు జగనన్న ప్రభుత్వంలో మహిళలకు ఇళ్ల పట్టాలు ఇచ్చి మహిళలు ఆనందంగా ఉండాలి, మహిళలు స్వేచ్ఛ స్వాతంత్రంగా ఉండాలి, మహిళలు లక్షాధికారులు చేసే ఉద్దేశంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేస్తుంటే మరి మీ యొక్క సోషల్ మీడియాలో ఉన్న ఐటీడీపీ మరి మెంబర్స్ అదే విధంగా ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి మహిళలు ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నారన్న విషయం, మరి ఈ రకంగా ఇబ్బంది పెడుతుంటే మరి మీరందరూ ఏం చేస్తున్నారని చెప్పి ఈరోజు ఒక పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన మీరు ఈరోజు మహిళల భద్రత గురించి ఈ రకంగా చేస్తున్న వాళ్ళందరూ ఏం చేస్తారని చెప్పి నేను మిమ్మల్ని చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. అదే విధంగా ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ గారిని కూడా నేను ఒకటే అడుగుతున్నాను, ఏమండి ఇప్పుడు మీరు ఏం ప్రశ్నిస్తారో మీరు ఖచ్చితంగా ప్రశ్నించాలి. ఎందుకంటే ఈరోజు మీ యొక్క ఐటీడీపీ యొక్క ట్రోలింగ్స్ ద్వారా ఈ రోజున ఒక నిండు ప్రాణం బలైంది. ఈ యొక్క ప్రాణం విలువ ఎవరూ వెలకట్లేనిది. ఖచ్చితంగా మీరందరూ దీనికి సమాధానం చెప్పాలని, అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇమీడియట్ గా ఎవరైతే ఈ యొక్క అరాచకాలకి పాల్పడ్డారో వెంటనే యాక్షన్ తీసుకోమని మరి జగన్ అన్న ఇమీడియట్ గా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం కూడా జరిగింది. నేను ఒకటే అడుగుతున్నానండి మిమ్మల్ని, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారిని, ఈ రోజున ఈ రోజున మనం అందరం కూడా స్వేచ్ఛా స్వాతంత్రంగా ఉండే ప్రభుత్వం ఇది. అదే విధంగా ఈరోజు అంబేద్కర్ రాచిన మరి రచించిన కాన్స్టిట్యూషన్ లో కూడా మన అందరికీ తెలుసు, ఆ మరి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని, మన స్వేచ్ఛా స్వాతంత్రంగా ఏదైనా మాట్లాడొచ్చు అని. ఈ రోజు ఒక మహిళ స్వేచ్ఛా స్వాతంత్రంగా అంత ఆ అమ్మాయికి జరిగిన లబ్ధి, ఆ అమ్మాయి పొందిన హ్యాపీనెస్ షేర్ చేసుకుంటే ఈరోజు ఆ అమ్మాయిని ట్రోల్ చేసి ఆ అమ్మాయి సూసైడ్ దాకా తీసుకెళ్లి దాకా తీసుకొస్తారా అని చెప్పి ప్రశ్నిస్తూ ఇటువంటి అఘాయిత్యాలు జరిగితే ఈరోజు రాష్ట్ర మహిళలు అందరం ఊరుకునేదే లేదని హెచ్చరిస్తూ, అదే విధంగా ఆ అమ్మాయి గీతాంజలి యొక్క ఆత్మశాంతి కలగాలని, అదేవిధంగా ఆ అమ్మాయి యొక్క కుటుంబ సభ్యులు కొండెత్త ధైర్యం భగవంతుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఖచ్చితంగా ఆ యొక్క ఈ యొక్క ఇన్సిడెంట్ పాల్గొన్న వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాను.